జై తెలుగుదేశం. సివిఆర్ మధు గారు, మల్లికార్జున రెడ్డి గారు బాగున్నారు కదా అందరూ. మీ అందరి స్ఫూర్తితో తెలుగుదేశం పార్టీకి అత్యధిక మెజార్టీ వేసి బీదా మస్తానరావు గారిని, కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారిని గెలిపించి కావలి జెండా ఎగురబావుట వేయాలని కోరుకుంటున్నాం మేము.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమ శక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, త్యాగాలకు వెనుదీయని కార్యకర్తలారా.
కావలి జనమంతా అన్న వెంటరా, విష్ణు అన్న వెంటరా, అన్న వెంట ఉంటామని కదలి వచ్చేరా, వారు నడిచి వచ్చేరా. కావలి జనమంతా అన్న వెంటరా, విష్ణు అన్న వెంటరా, అన్న వెంట ఉంటామని కదిలి వచ్చేరా, అన్న వెంట వచ్చేరా. కావలి జనమంతా, కావలి జనమంతా, కావలి జనమంతా అన్న వెంటరా, విష్ణు అన్న వెంటరా, అన్న వెంట ఉంటామని కదిలి వచ్చేరా, అన్న వెంట వచ్చేరా. ఆదినారాయణ రెడ్డి గారి అడుగుజాడలో అన్న వస్తుండన్నా, విష్ణువర్ధన్ రెడ్డి గారికి మద్దతు అంటూ జనం వెంట నడిచెరా. విష్ణువర్ధన్ రెడ్డి గారు, విష్ణువర్ధన్ రెడ్డి గారు, ఆదినారాయణ రెడ్డి గారి అడుగుజాడలో అన్న వస్తుండన్నా, విష్ణువర్ధన్ రెడ్డి గారికి మద్దతు అంటూ జనం వెంట నడిచెరా. కావలి జనమంతా అన్న వెంటరా, విష్ణు అన్న వెంటరా, అన్న వెంట ఉంటామని కదలి వచ్చేరా, వారు నడిచి.
ఈరోజు తెలుగుదేశం పార్టీ చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల పట్ల ఆకర్షితులై మరలా చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకోవాలనే రిక్వెస్ట్ మాది. ప్రజలు కూడా సానుకూలంగా స్పందిస్తున్నారు. మేము వ్యక్తిగతంగా మార్కెట్లు ఈ వార్డు నేరుగా కలుస్తున్నాం. నాతోటి మస్తానయ్య గారి అల్లుడు, నేను ఇద్దరం తిరుగుతున్నాం. మా నాయకులు అందరు, అభిమానులు అందరం తిరుగుతున్నాం. సానుకూలంగా స్పందన ఉంది. తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా కైవసం చేసుకుంటుందని మా అభిప్రాయం.
నా పేరు మహితేజ్ అండి. నేను బీదా మస్తాన్ రావు గారి అల్లుడిని. ఎంపీగా బీదా మస్తాన్ రావు గారిని, ఎమ్మెల్యేగా విష్ణువర్ధన్ రెడ్డి గారిని ఇద్దరిని గెలిపించుకోవాలని కోరుకుంటున్నానండి. ఎందుకంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేసిన అభివృద్ధి వేరే వాళ్ళు ఎవరు చేయలేదు. ఈరోజు చూసుకుంటే ఈ కావలి పట్టణానికి మూడు వేల ఐదు వందల కోట్ల అభివృద్ధి చేయడం అంటే ఆ ఘనత ఓన్లీ చంద్రబాబు నాయుడు గారిదని మీ అందరూ అర్థం చేసుకోవాలి. వారిని మరలా మనం గెలిపించుకొని ఈ కావలిని, ఎందుకంటే ఒక ఎంపీ ఒక ఎమ్మెల్యే ఈ కావలి నుంచి ఉంటే మనకు చాలా బాగుంటుంది, ఇంకా అభివృద్ధి జరుగుతుందని నేను కోరుకుంటూ ధన్యవాదాలండి.